Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఒంటిమిట్ట, అటు తర్వాత పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికపై గెలిచిన అభ్యర్థులు నారా చంద్రబాబు నాయుడును కలిశారు. ఉమ్మడి ఈ జిల్లా పులివెందుల నియోజకవర్గ నేతలు, కార్యకర్తలు టీడీపీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమావేశం ఏర్పాటు చేశాడు. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించిన లతారెడ్డి, ముద్దు కృష్ణారెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు, అభినందించినాడు సీఎం. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన లతారెడ్డి, కృష్ణారెడ్డిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నేటి ఈ ఉప ఎన్నిక విజయం రాబోయే ఎన్నిక గెలుపుకు తొలి అడుగు, మొదటి గెలుపు. నేతలు, కార్యకర్తలు కలిసి పని చేసి ఉప ఎన్నికల్లో పార్టీని విజయ తీరానికి చేర్చారు. ఇందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నా. పులివెందులలో అద్భుతంగా పనిచేసి విజయం సాధించారు. ఇది ప్రజాస్వామ్య విజయం. ప్రజలకు ఒక నమ్మకాన్ని, సమర్థవంతమైన నాయక నాయకత్వాన్ని ఇస్తే ఇటువంటి ఫలితాలే వస్తాయి. కష్టపడాలి, సమిష్టిగా పనిచేయాలి, మార్పు చూపించాలి. పులివెందుల కార్యకర్తలకు నేను ఎప్పుడు అండగా ఉంటా, కాపాడుకుంటా. పులివెందులలో వైసీపీ స్థానిక ప్రజలు విసిగిపోయారు. మీరు కష్టపడి పనిచేయాలి. రానున్న రోజుల్లో వచ్చే ప్రతి ఎన్నికలోనూ మనమే గెలవాలి. మనం ఢీ అంటే ఢీ అందాం, ప్రజాస్వామ్యయుతంగా ఉందాం. ఎక్కడ అహంకారం వద్దు, నేతలంతా ఐక్యంగా ఉండాలి. గతంలో కడప ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ గెలిచాం, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలిచాం, ఇప్పుడు జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో గెలిచాం. మొన్నటి ఉప ఎన్నికల్లో కష్టం, సమర్థవంతమైన నాయకత్వం, చక్కటి వ్యూహం. ముందు వైసీపీ అరాచకం, రౌడీజం ఓడిపోయింది. జగన్ పాపాలే ఆ పార్టీకి శాపాలుగా మారి సీట్లకు పదకొండు సీట్లకే పరిమితం అయ్యాడు. ఇక ఏ వర్గం ప్రజలు, ప్రాంత ప్రజలు, ఆ ప్రాంత ప్రజలు ఆ పార్టీ నాయకత్వాన్ని విశ్వసించరు. మనకు నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి, ఇక తిరుగులేదు అని అహంకారం మనలో వస్తే మాత్రం ప్రజలు సహించరు. ఈ విషయాన్ని నాయకులు, కార్యకర్తలు గుర్తు పెట్టుకోవాలి. ప్రజలిచ్చిన గెలుపు బాధ్యతలు పెంచాలి, నాయకత్వం అనేది నమ్మకాన్ని పెంచాలి. నాయకులు కూడా కార్యకర్తకు అర్ధరాత్రి సమస్య వచ్చినా స్పందించేలా పనిచేయాలి. పులివెందులలో ఇక అరాచకానికి తావు లేదు, కార్యకర్తల భద్రత విషయంలో రాజీ లేదు. సమావేశంలో మంత్రులు మండిపల్లి రాంప్రసాద్, సవిత, పి జనార్దన్ రెడ్డి, ఎమ్మెల్యేలు ఆదినారాయణ రెడ్డి, పుత్తా చైతన్యారెడ్డి, పుట్టా సుధాకర్ యాదవ్, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, పులివెందుల TDP incharge BTech Ravi, Jammalamadugu MLA Bhupesh Reddy, Badvel నేత రితీష్ రెడ్డి, రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు చామర్తి జగన్మోహన్ రాజు, కడప పార్లమెంట్ అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి, మాజీ ఎమ్మెల్యే వైకుంఠ ప్రభాకర్ చౌదరి, డిఎస్ఎంఎస్ చైర్మన్ జయప్రకాష్ తదితర నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.